కోతులు కోతులు కోతులు, ఎక్కడ చూసినా కోతుల బెడద ఎక్కువైపోయింది. గ్రామాల్లో చొరబడి మనుషులపై దాడులు చేస్తున్నాయి. గుంపులు గుంపులుగా దండెత్తి యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తున్నాయి. కోతుల బీభత్సానికి భయపడిన జనం ఇళ్లలో నుంచి బయటకు రావాలంటే భయపడుతున్నారు. చిరు వ్యాపారుల దుకాణాలకు వెళ్లి ఆహార పదార్థాలన్నీ ఎత్తుకెళ్లిపోతున్నాయి. దీంతో ఈ కోతుల బెడదకు చెక్ పెట్టాలనుకున్న వానర బాధితుడు వినూత్నంగా ఆలోచించాడు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలో భిక్షపతి అనే వ్యక్తి చిన్న హోటల్ నిర్వహిస్తూ జీవనం సాగిస్తున్నాడు. అయితే అతని వ్యాపారానికి ఈ కోతులు పెద్ద సమస్యగా మారాయి. వండిన ఆహారాలన్నీ గుంపులు గుంపులుగా వచ్చి కోతులు ఎత్తుకుపోతున్నాయి. కస్టమర్ల చేతుల్లోని ఆహారం కూడా లాక్కెళ్లిపోతుండటంతో తలలు పట్టుకుంటున్నారు. కోతుల కారణంగా ఇటు భిక్షపతి అటు కస్టమర్లు తీవ్రంగా నష్టపోతున్నారు. దీంతో కోతులను ఎలాగైనా అడ్డుకోవాలనుకున్న భిక్షపతి ఆలోచనలో పడ్డాడు. సాధారణంగా కోతులకు కొండముచ్చులు, గొరిల్లాలంటే భయమని తెలుసుకున్నాడు. వెంటనే గొరిల్లా డ్రెస్ ఒకటి కొని తెచ్చుకుని దానిని వేసుకుని హోటల్ నిర్వహిస్తున్నాడు. గొరిల్లా వేషంలో ఉన్న భిక్షపతిని చూసి నిజంగానే గొరిల్లా వచ్చిందనుకుని కోతులు ఆ హోటల్ దరిదాపులకు రావటం మానేశాయి. భిక్షపతి ఆలోచనకు సూపర్ ఐడియా అంటూ స్థానికులు అభినందిస్తున్నారు. ఈ సందర్భంగా ఆ హోటల్ యజమాని విపరీతమైన కోతుల బెడద భరించలేక ఈ డ్రెస్సును కొనుగోలు చేసి ధరించి కోతుల వెంట పడుతున్నానని తెలిపాడు. తనకు మరికొందరు తోడై ఇలా చేస్తే కోతులను గ్రామం నుంచి కూడా తరిమికొట్టవచ్చని చెబుతున్నాడు.